హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో అలాగే ఎగ్ వేసుకొని పులావ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అది కూడా ప్రాసెస్ కొంచెం కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా మీరైతే ఒక్కసారి ఇలా గోధుమ రవ్వతో ఎగ్ పులావ్ అనేది ప్రిపేర్ చేసుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే నైట్ డిన్నర్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి, వేడి వేడిగా తింటే మటుకు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసమైతే ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలి. కొంచెం లావుగా ఉన్న రవ్వ తీసుకోవాలండి. కప్పు గోధుమ రవ్వకి ఒక రెండు ఎగ్స్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇక్కడ తీసుకున్న గోధుమ రవ్వని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మనం తీసుకున్న రెండు ఎగ్స్ని గోధుమ రవ్వలో పగలగొట్టేసుకొని వేసుకోవాలి. కేవలం మనం ఇది ఒక పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి పులావ్ అనేది. చూసారు కదా, ఇక్కడ మనం వేసుకున్న ఈ రెండు ఎగ్స్ని చక్కగా గోధుమ రవ్వలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి గోధుమ రవ్వకి పలుకి పలుకుకి చక్కగా ఎగ్ అనేది పట్టి మనం తినేటప్పుడు ఆ ఎగ్ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి ఈ పులావ్లో. చూసారు కదా, ఇదంతా చక్కగా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమం అంతా పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక బిర్యానీ ఆకుని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక మరాఠీ మొగ్గ, ఒక స్టారు, అలాగే ఒక రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక యాలుక్కాయ, ఒక మూడు లవంగాలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పొడవుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు నుంచి మూడు వరకు సన్నగా బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ తాలింపు అంతా చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి. నిజంగా అండి చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం కలర్ మారాక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా మనం ఎగ్ని పగలగొట్టుకొని చేసుకునే దానికంటే మామూలుగా ఫ్రై చేసుకొని రవ్వ వేసుకునే దానికంటే రవ్వకి ఎగ్ని అంతా పట్టించి చేసుకునేది ఇంకా టేస్టీగా ఉంటుందండి ఈ ఎగ్ పులావ్ అనేది. మరో పక్కన స్టవ్ పైన అయితే ఒక గ్లాస్ వరకు వాటర్ని వేడి చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇవన్నీ బాగా వేగిపోయాక దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకొని ఇదంతా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఎగ్ బ్యాటర్లో రవ్వని, అదంతా ఇందులో వేసేసుకోవాలి. చక్కగా ఎగ్ అని ఎగ్ వేసుకున్నాం కదండి, రవ్వ అంతా చక్కగా సాఫ్ట్గా నానిపోయింది ఎగ్లో. ఇదంతా వేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా మనం వేసుకున్న ఈ రవ్వ ఎగ్ అనేది పొడి పొడిగా వచ్చే విధంగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు చిన్న మంట మీద కలుపుతూనే ఉంటూ ఫ్రై చేసుకోవాలండి. ఎగ్ అంతా చక్కగా మనకి బాగా ఫ్రై అయిపోతుంది.
రవ్వ అనేది పొడి పొడిగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా పొడి పొడిగా వచ్చేయాలండి. మనం ఫ్రై చేస్తూనే ఉండాలి, కలుపుతూనే ఉంటూ. ఇదంతా మళ్ళీ ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మనం పక్కనే స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఆ వేడి వాటర్ పోసేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పొడి పొడిగా వస్తుంది. మరీ వాటర్ ఎక్కువ వేసుకుంటే మెత్తబడిపోతుంది మనకు పులావ్ అనేది. వాటర్ వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ అనేది ఈ టైంలో చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక మూత పెట్టుకొని చిన్న మంట మీద మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. చక్క పొడి పొడిగా వస్తుందండి మనకి ఎగ్ పులావ్ అనేది. అది కూడా రవ్వ వేసుకొని చేసుకుంటాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా గోధుమ రవ్వ తినడం వల్ల చాలా మంచిది. ఇక్కడ ఒక నాలుగు నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇదంతా కలుపుకొని కొంచెం డిఫరెంట్గా టేస్ట్గా చాలా బాగుంటుందండి ఎగ్ పులావ్ అనేది మనకి గోధుమ రవ్వతోటి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా గోధుమ రవ్వ అలాగే ఎగ్స్తోనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడిది సర్వ్ చేసుకొని తింటుంటే ఇంకా మనకి ఇందులో ఎలాంటి కూరలు కానీ ఏమీ సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వేడి వేడికి ఇలా తినేయొచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. Thank you for watching friends. Bye bye.